శ్రీశైలంలో పోలీసులు తెలంగాణ మద్యాన్ని పట్టుకున్నారు. సమాచారం మేరకు క్షేత్రంలోని టోల్గేట్ సమీపంలో ఓ మహిళ గుడిసెలో దాడులు నిర్వహించి నూట అరవై ఆరు క్వార్టర్ బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. మున్ననూరు నుంచి అక్రమంగా మద్యం తెచ్చిన మహిళపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ ప్రసాదరావు తెలిపారు.
మున్ననూరు నుంచి అక్రమంగా మద్యం తెచ్చిన మహిళలపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ ప్రసాదరావు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఐ మాట్లాడుతూ క్షేత్ర పరిధిలో దేవాదాయ చట్టాన్ని ఎవరు ఉల్లంఘించినా ఉపేక్షించమని అన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా వ్యవహరిస్తూ మద్యం, మాంసం విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. క్షేత్ర పరిధిలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా ప్రజలు నిర్భయంగా పోలీసులకు తెలపాలని, అటువంటి వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని సీఐ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ లక్ష్మణరావు, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
నమస్కారం. శ్రీశైలం అనేది మహాపుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడ మద్యం కానీ మాంసం కానీ పొగ త్రాగడం కానీ అన్ని నిషేధించడమైనది. దానికి చట్టపరంగా కూడా అదేవిధంగా ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం కూడా నిషేధించడమైనది. కాబట్టి ఈ పుణ్యక్షేత్రంలో అసాంఘిక కార్యకలాపాలు ఎలాంటివి జరగకుండా చూడాలని చూస్తున్నాము. అదేవిధంగా మనకి తెలంగాణ బార్డర్ అవడం వల్ల అక్కడ మద్యాన్ని తక్కువ ధర కొనుక్కొని వచ్చి ఇక్కడ ఎక్కువ ధరకు పుణ్యక్షేత్రంలో అమ్ముకుంటున్నారు కాబట్టి అలాంటి పనులు చేయకూడదని చెప్పి అందరినీ హెచ్చరించడం జరిగింది. అలా ఎవరైనా పాల్పడిన వారిని కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఎక్కడ ఎక్కడ పట్టుకున్నారు సార్ ఇది?
ఇది మన టోల్ గేట్ దగ్గర నంది సర్కిల్ పక్కన షెడ్స్.
మీకు సమాచారం ఏమైనా వచ్చిందా సార్?
సమాచారం మేరకు
ఎంత మద్యం పట్టుకున్నారు సార్?
నూట ఇరవై ఒకటి Sun Horses quarter bottles, forty five Imperial Blue quarter bottles, total one sixty six quarter bottle పట్టుకోవడం జరిగింది.
కేసు నమోదు చేశారు.
అండ్ ఐదు లీటర్లు సారాయి. కేసు నమోదు చేస్తున్నాము. ముద్దాయి పేరు వచ్చేసి రమావత్ విజయ్ అని చెప్పేసి నేటివ్ తెలంగాణ ఇది. ఆమెని రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది.
భద్రతను పెంచే అవకాశం ఉందా?
ప్రతి ఆదివారము అదేవిధంగా తనిఖీలు కూడా నిర్వహిస్తాము. ఇంకా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా మేము ఎస్ఐ గారు అంతా వాహనాలు తనిఖీ చేయడం జరుగుతుంది.
శ్రీశైలం వచ్చే భక్తులకు కానీ స్థానికులకు కానీ ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? ఇక్కడ ప్రభ పుణ్యక్షేత్రము ఎలాంటివి అసాంఘిక కార్యక్రమాలు చేపట్టకూడదు అనే విషయాల మీద ఏం సందేశం?
ఇప్పుడు ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదని చెప్పేసి వాటిపై కఠినంగా వ్యవహరించడానికి కఠినంగా వ్యవహరిస్తాము.
సార్, శ్రీశైలం దేవస్థానం చెక్ పోస్ట్ వద్ద కాశీ అనే వ్యక్తి మద్యం బాటిల్ అమ్ముతున్నాడంట. ఈరోజు ఉదయం కూడా కొంతమంది ఫోన్ చేశారు. ఒక కోటర్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నాడంట సార్. మరి.
ఓకే, ఇప్పుడు ఎవరైనా సరే.